వినుకొండ నియోజకవర్గం బొల్లాపల్లి మండలం పేరూరుపాడు గ్రామంలో గురువారం జరిగిన శ్రీ నాగమునీంద్ర స్వామి తిరునాళ్ల మహోత్సవంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి ఆంజనేయులు పాల్గొన్నారు. నాగమునీంద్ర స్వామి వారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో గుడి ఆధునీకరణ పనులను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా జీవి మాట్లాడుతూ గ్రామాల్లో ఆధ్యాత్మిక చింతన పెరగాలని, పురాతన ఆలయాల పునరుద్ధరణకు ప్రభుత్వం ప్రాధాన్యత ఇస్తుందని పేర్కొన్నారు. ఆలయ అభివృద్ధికి తమ వంతు పూర్తి సహకారం ఉంటుందని భక్తులకు మరియు గ్రామస్తులకు హామీ ఇచ్చారు.
వేద ఆర్య స్వామికి, రాఘవేంద్ర స్వామికి, పార్వతీపతే హర హర మహాదేవ. దీర్ఘాయుష్మాన్ భవ, ఆయు ఆరోగ్య.
Okay sir.
సీతారామాంజనేయ ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి శుభం పంచండి.
ఈరోజు పేర్లపాడులోని నాగమునీంద్ర స్వామి దేవాలయానికి వచ్చాము. దేవుని యొక్క దర్శనం చేసుకున్నాం, చాలా సంతోషంగా ఉంది. అట్లాగే అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఇక్కడ ఉండటం ఒక విశేషం. పక్క జిల్లాల నుండి కూడా విశేషంగా పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ నాగమునీంద్ర స్వామి, కాశీ విశ్వేశ్వర నాగమునీంద్ర స్వామి దేవాలయం కాశీ నుండి తీసుకొచ్చి ప్రతిష్ఠించినటువంటి విగ్రహంగా మంచి మహిమగల దేవుడిగా ప్రతీతి. బిడ్డలు పుట్టిన వాళ్ళు ఎవరున్నా సరే ఇక్కడికి వచ్చి మొక్కుంటే బిడ్డలు పుడతారనేది మరి భక్తులందరూ కోరికలు, ఎన్నో వందలాది మంది భక్తులకి, వేలాది మంది భక్తులకి కోరికలు తీర్చినటువంటి దేవుడు. ఈ రోజు నాగమునీంద్ర స్వామి దర్శనం చేసుకున్నందుకు, అమ్మవారి దర్శనం చేసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ గుడి అభివృద్ధికి కమిటీ వాళ్ళు చాలా చక్కగా కష్టపడి పనిచేశారు, గుడి నిర్మాణ అభివృద్ధి చేశారు. వారందరికీ నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. అలాగే 1000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని తీసుకోవాలని కమిటీ పెద్దలను కోరుతున్నా, గ్రామ పెద్దలను కోరుతున్నా. ఎన్ఆర్ఈజిఎస్ ఉపాధి హామీ పథకాల ద్వారా కూడా సహకరిస్తాం. ప్రభుత్వం నుండి ఎన్ఆర్ఈజిఎస్ నిధుల ద్వారా కూడా మొక్కలు పెంచుకోవడానికి, గుంటలు తీయడానికి అవకాశం ఉంది కాబట్టి దాన్ని కూడా ఓ ప్రపోజల్ పంపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ చుట్టుపక్కల మంచి వృక్షాలు, మంచి ఆక్సిజన్ ఇచ్చేవి, పవిత్రమైనటువంటి వృక్షాలు పెంచితే ఇంకా ఈ ఆలయానికి వచ్చేటువంటి భక్తులకు కూడా సౌకర్యంగా ఉంటుంది. అందువలన పెద్ద ఎత్తున 1000 మొక్కలు నాటే కార్యక్రమాన్ని గ్రామ పెద్దలు, గుడి కమిటీ వాళ్ళు ప్రత్యేకంగా తీసుకోవాలని, బాధ్యత తీసుకోవాలని, ఆ మొక్కల్ని సంరక్షించాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా.